Welcome to CJ TV. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు వరంగల్ జిల్లాకు చెందినవారు, కాంగ్రెస్లో ఫైర్ బ్రాండ్గా గుర్తింపు ఉన్నటువంటి రాజనాల శ్రీహరి గారు. వారు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీహరి గారు. నమస్కారం అండి. మీరు గత 35 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు, నాకు తెలుసు ఆ విషయం. సో అయినప్పటికీ కూడా మీకు మీ యొక్క ఎక్స్పీరియన్స్కు ఉన్నటువంటి పదవి మీకు రాలేదని అనిపిస్తూ ఉంది. దీని మీద మీ స్పందన ఏంటండి?
వాస్తవం కూడా రాజకీయ పార్టీలను నమ్ముకొని మోసపోయిన ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే అది నేనే. ఎందుకంటే 29 సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఎన్నో పేద ప్రజలకు సేవలు అందించి ఉన్నతమైన రీతుల్లో పార్టీ అభివృద్ధి చెందడానికి ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేసి పార్టీని బలోపేతం చేసి ఒక స్థాయిలో తీసుకొచ్చిన గుర్తింపున్న వ్యక్తిగా నాకు ప్రజల్లో బాగా పేరుంది. అటువంటి వ్యక్తి నేను ఎన్నో పదవులు కాంగ్రెస్ పార్టీలో చేసి నేను భంగపాటు పడడం వాస్తవం. అది నేను మధ్యలో revanth reddy గారి గురించే నేను పార్టీ మారడం జరిగింది. అప్పుడు జనతా దర్బార్ అని 2018లో మరి ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చారు రాహుల్ గాంధీ గారు. ఎవరైతే మంచి కార్యకర్తలు ఉంటారో, సీనియర్స్ ఉంటారో వారికి ఆహ్వానం రావడం జరిగింది. 10 మందిలో నేను ఒకరిని. అప్పుడు వెళ్ళినప్పుడు మరి రాహుల్ గాంధీ గారు పరిచయం చేసుకుంటే, sir myself Rajanala Srihari, I'm from Telangana state, I wish to constituency aspirant sir, I more times asking to Warangal is I get not any tickets sir. Oh good good, what about Telangana అన్నప్పుడు, sir Telangana is not very good sir, Sonia Gandhi inspiring very nice sir, everybody watching for best candidates అంటే what అన్నాడు sir. Uttam Kumar Reddy no PCC chief sir, we remove the PCC chief Uttam Kumar Reddy, then we form the government, otherwise you could not remove the PCC chief Uttam, we cannot rule the government అన్న. What and yes sir, this I'm telling, this not my word sir, this public word, public parts. You ask intelligence and SB, you ask anybody sir, same report I given. Who's the best candidate అంటే చెప్పినాను అక్కడ నాకు ప్రజల్లో అప్పుడు revanth reddy గారు క్రౌడ్, ప్రజల్లో revanth reddy అన్నారు, sir Revanth Reddy best candidate sir అని చెప్పిన. నన్ను Revanth Reddy is recently join, okay let's అని అప్పుడు అది డైవర్ట్ చేసినాక నేనేంది, నేను మళ్ళీ హైదరాబాద్ రావడం జరిగింది ఎగ్జిక్యూటివ్ మీటింగ్. ఆ మీటింగ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నా మీద ఫైర్ కావడం జరిగింది. నువ్వు నా మీద కంప్లైంట్ చేస్తావా, నువ్వు అంత పెద్దోడువేనావా అని, చాలా బయట నువ్వు వెళ్ళిపో, నీ పార్టీకి వెళ్ళి సస్పెండ్. నేను చెప్తా నాకు ఉండేందుకు ఉంటుంది పార్టీ లేకపోయినా పర్లేదు. నేను అప్పుడు revanth reddy గారి మీద ప్రేమతో నేను పార్టీకి వెళ్ళి బయటికి రావడం జరిగింది. మళ్ళీ గాంధీ భవన్ దొక్క అన్న, మీరు పోయినాకనైనా వారు వెళ్ళినాకనే మళ్ళీ గాంధీ భవన్ అడుగుపెట్టిన.
ఓకే,
అంతనే అడుగుపెట్టలే గాంధీ భవన్లో. తర్వాత అది revanth reddy గారికి తెలిసినాక ఏం జరిగిందంటే, అన్న ఇట్లా జరిగింది వరంగల్లో, నన్ను పిలవడం జరిగింది, అన్న ఇట్లా జరిగింది, నిన్న అడిగింది ఇట్లా రాహుల్ గాంధీ, ఉన్న నిజం చెప్పాను, ఉన్న నిజం చెప్పిన నిజానికి నన్ను నేను పార్టీకి వెళ్ళి సస్పెండ్ వెళ్ళిపోయి నన్ను సీరియస్గా వచ్చేసిన అన్న. కానీ రాహుల్ గాంధీ మీ గురించి thank you Srihari అన్న, నా గురించి రాహుల్ గాంధీ చెప్పిన ఫస్ట్ వ్యక్తి నువ్వు, thanks అన్న అన్నాడు. నాకు మళ్ళీ తర్వాత ఒకసారి revanth reddy గారి ఇంటికి రమ్మంటే వెళ్ళడం జరిగింది. వెళ్ళినాక అక్కడ కూడా వారు అడిగిన నన్ను, మరి ఏందన్నా ఏంటంటే, ఏం లేదన్నా ఇట్లా నన్ను మీద థ్రెట్ ఉన్నది, నాకు వెళ్ళిపోమంటున్నారు, పార్టీలో సస్పెండ్ చేసే పరిస్థితి అన్న, నేను వెళ్ళిపోతాను, నేను ఇట్లా ఉండా, ఈ నిందలు నేను పడలేను, ఎందుకంటే కాంగ్రెస్లో కరడుగట్ట తీవ్రవాదిగా పనిచేసిన, ఎటువంటి నేను మాటలు పడలేనంటే, సరే నువ్వు ఎట్లయితే పోతే మన గవర్నమెంట్ వస్తే మళ్ళీ నేను ఉన్నా నీకు ఎందుకంటే అప్పుడే రావడం జరిగింది.
ఓకే.
అట్లా నాకు 29 సంవత్సరాల రాజకీయం అదైనాక దాని తర్వాత మళ్ళీ ఇది చూసి ktr క్యాచ్ చేసిండు. వెంటనే ktr క్యాచ్ చేసి ktr అభిమానం పొందిన ktr వ్యక్తి మంచోడు, తెలివివాడు, మాటగారని ఆయన దగ్గర ఆయనకు ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన గురించి సర్వస్వం త్యాగం చేశానండి. నేను సీఎం ఎవరో గుండె మీద ఉంటానని చెప్పుడు, ఆయన కుర్చీలు కుర్చీలు పంచడం, లక్షల రూపాయలు ఇక ఆయన చెద్దర్ల మీద, బ్లాంకెట్ల మీద, గొడుగుల మీద, ప్రతి ఒక్క దాని మీద ఎన్నో రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి, కరోనా కాలంలో కూడా నేను నా దగ్గర 82 లక్షల ప్రజలకు పంచడం, ఆ బియ్యం బస్తాల మీద ktr ఫోటోలు, అప్పుడు దానికి తరుణ్ జోషి గారు ఐజీ, మంచి మంచి ఎస్పీలు అందరినీ పెద్ద పెద్ద కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది, ప్రజలకు మంచి జరిగింది. అప్పుడు కరోనా సమయాల్లో కూడా ఇప్పుడున్న మంత్రులు, అప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు ఒక్కడు బయటికి రా, ఇళ్ళలోకి వెళ్ళి బయటికి రాలే, ఒక్కడు రాలే. అటువంటి కష్టకాలంలో నేను కూడా కన్న వాళ్ళు కూడా చూడడానికి లేని పరిస్థితుల్లో నేను వెళ్ళి కరోనా బాధితులను పరామర్శించి వారికి సాయం చేసి వారిని తీసుకుపోయి చనిపోయిన పాతి పెట్టడం కూడా చాలా సందర్భం.
కరోనా బాధితులు చేశారు.
అవి చాలా ఉన్నాయి నా గురించి. ఒకటి రెండు ఎన్నో చేసేటప్పటికీ నాకు పార్టీలో రాలే, అది బాధాకరం.
శ్రీహరి గారు, ఇప్పుడు మీలాంటి యథార్థవాది, లోక విరోధి అంటారు, మిమ్మల్ని చూస్తే అదే గుర్తొస్తుంది. ఎందుకంటే మీరు ఇంత నిక్కచ్చిగా ఉండటం అనేది రాజకీయాల్లో కొంత మీకు ఇది సరైన పదవి రావడానికి కారణం అనుకోవచ్చా? మీరు ఇంత నిస్వార్థంగా మీ సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టడం అనేది మీరు నిజానికి ఈ ఎన్నుకున్న మార్గం ఏంటి, అసలు మీ యొక్క గోల్ ఏంటి?
నేను ఒక్కటే అండి, నాకు పదవులు లేకున్నా పర్లేదు, ఈ రోజు అయినా పదవులు రాలే, అయినా నాకు ఇంత 30 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నా నాకు పదవులు నేను బాధపడ, నాకు పదవులు లేకున్నా బాధపడ. కానీ నమ్ముకున్న వాళ్ళు, పార్టీ నమ్ముకున్న వాళ్ళు, కష్టపడ్డోళ్ళు, పేదోళ్ళు. ఒకప్పుడు రైతు ఆత్మహత్యలు ఉండేటి అండి, ఈనాడు కాంగ్రెస్ కార్యకర్తల ఆత్మహత్యలు జరిగే పరిస్థితి ఉంది. 15 సంవత్సరాల నుంచి ఎవరు ఏమి లేక నానా ఇబ్బంది పడుకుంటా గవర్నమెంట్ వచ్చారు. గవర్నమెంట్ వచ్చినాక ఈ రోజు వారు ఎవరు ఆనందంగా లేరండి. మళ్ళీ అందరూ కొత్త వారే పార్టీలో పదవులు రావడం, అంత తెలుగుదేశంలో యొక్క పదవులు రావడం, వాళ్ళే పార్టీని ఎంజాయ్ చేయడం, పదవుల్ని వాళ్ళే ఎంజాయ్ చేయడం, అది బాధాకరం. నాకు పదవులు ఏం అవసరం లేదు, రాకున్నా పర్లేదు, రాయనాల్సిన అంటే రాయనాల్సిన ఉంటే చాలు. నా పక్క ఉన్నాడు, నా తోటివాడు కానీ, నా నమ్ముకున్నాడు కానీ, నా కిందోడు కానీ, నా స్థాయి ఉన్న సమకాలిక రాజకీయాలు చేసేటోళ్ళు మాత్రం వాళ్ళకి దయచేసి నా పదవులు రావాలి. ఆ నమ్మకం నాకు revanth reddy గారి మీద. కానీ revanth reddy గారు ఎవరైతే వర్కర్లకు పదవులు ఇస్తామంటే ఈ గ్రూపు రాజకీయాలు చేయబట్టి పెద్ద నాయకుల వల్ల కొంతమంది మంత్రుల కొంతమంది ఎమ్మెల్యేల ప్రెషర్తోని కొంతమందికి న్యాయం జరగడం లేదు. ఇవాళ ఒక 10,000 అంటే ఒక లోకల్ ఎమ్మెల్యే చెప్పాలంటారు. లోకల్ ఎమ్మెల్యేకు సమకాలికంగా వాడు ఆస్పిరెంట్ అక్కడ ఉంటాడు. ఎమ్మెల్యే వాడికి ఎట్లా చెప్తాడు పేరు, వాడి పేరు చేయడు.
రికమెండ్ చేయడుగా,
అటువంటిప్పుడు ఇలా పరిస్థితి ఏంది, రోడ్డు మీద వాడి పరిస్థితి వాళ్ళకి. అటువంటిది కనుక దృష్టిలో పెట్టుకో అవన్నీ చూడకుండా కరెక్ట్ కనుక revanth reddy గారు కనుక అవన్నీ పక్కన పెట్టి పదవులు కనుక ఇస్తే సత్యుడికి న్యాయం జరుగుతుంది. నాకు అదే కావాలి, నాకు పదవులు రావాల్సిన అవసరం లేదు, రాకుండా బాధ లేదు. రాజకీయాలు ఉన్నాం, ఇవాళ ఉంటాను, నేను పోతామంటే ఎవరు పుట్టి 100 ఏళ్ళు బతకాలని రాలేదు. బతికిన 4 రోజులు మనం ఏందో చూడాలి. రాజశేఖర్ అన్నారు ఎన్నేళ్ళు బతికా ఇలా బతికా అన్నారు, ఆ విధంగానే ఉంటాను తప్ప వేరే లేదు.
అయితే శ్రీహరి గారు ఇంకో విషయం, మీరు ఇంత ఫైర్ బ్రాండ్ గా ఉన్నారు, మీరు ఆ గన్మెన్లు మీకు ఏం అవసరం వచ్చింది, మీకు విరోధులు ఏమున్నారు నిజానికి? ఆ యొక్క గన్మెన్ల కోసం మీరు కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది కదా, మీరు కోర్టు దాకా పోవాల్సిన అవసరం వచ్చింది.
ఇప్పుడు ఏంటంటే నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటానండి, నాకు నక్సలైట్లతో థ్రెట్ లేదు. నేను ఎమ్మెల్యేలను మంత్రులను ఎవరైనా తప్పు చేస్తే అది ముఖ్యమంత్రి కానీ నేను డైరెక్ట్ దిగుతాను. నా దగ్గర నాకు రాజకీయ పార్టీ నాయకులతో థ్రెట్ నాకు, నా అధికార పార్టీ, మా పార్టీ, ఏ పార్టీ నాకు అందరితో నల్లి పెట్టుకున్నాను. నేను ఎవరిని భయపడి ఎవరిని కేర్ చేయండి. నా ఇష్టం తీయండి. గతంలో నేను ఎవరితో పెట్టుకున్నాం, మంచి మంచి పెద్ద పెద్దలతో పెట్టుకున్నాను. నేను బసవరాజ్ సారే, ఆయన 3 సార్లు ఎమ్మెల్యే మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్సీ. అందరూ పుల్లా భాస్కర్ జిల్లా యూత్ అధ్యక్షుడు, పెద్ద పవర్ఫుల్ లీడర్, పెద్దది ఆయనతో పెట్టిన. కొండామురళి ఎమ్మెల్సీ వాళ్ళు, మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే. ఎవరి don't care, తప్పు తప్పనే ధైర్యం నాకు. నేను బతుకుతామా పోతామా, నాకు బతకాలి గన్మెన్ ఉండాలని కాదు. నేను ఇంకా 4 సంవత్సరాలు ఉంటే ఇంకా పేదవాళ్ళకైనా సాయం చేయగలుగుతా కానీ నాకు థ్రెట్ అనేది నేను అడగడం జరిగింది. దానికి కూడా ఎన్నడూ revanth reddy నాకు గన్మెన్ కావాలని అడగలే. నేను గన్మెన్ కావాలని అడిగినప్పుడు ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎండింగ్ వచ్చినప్పుడు నాకు ఎలక్షన్స్ అంతా క్లోజ్ అయిపోయి నేను ఆగిన తర్వాత కోర్టు ఆర్డర్ని ఏవో చేయలేదు, చేయకపోతే కూడా కోర్టు ఆర్డర్ లేకుండా మళ్ళీ ఆర్డర్ తెచ్చుకున్నా. ఇది revanth reddy గారి దృష్టికి తీసుకెళ్ళే, ఇప్పుడు revanth reddy గారి దృష్టికి తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు దాన ధర్మాలు కరోనా టైంలో చేశారు కదా, ఇప్పుడు ఎందుకు అంత ఎక్కువలో ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీ వెనకాల ఉండంగా గవర్నమెంట్ కూడా సహాయం చేస్తుండగా మీరు అంత ఎక్కువ డబ్బు దాదాపు కోటి రూపాయల దాకా మీరు జనాలకు సహాయం చేశారని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. అంత ఎక్కువ మొత్తంలో డబ్బు పెట్టడానికి మీరు ఏంటి, మీకు వందల కోట్లు ఉన్నాయా, బ్లాక్ మనీ ఉందా, ఎలా అనుకోవాలి దాన్ని?
సార్, దానం చేయడానికి బ్లాక్ మనీ అవసరం లేదు, ధర్మంగా మాట్లాడడానికి ధైర్యం అవసరం లేదు సార్.
ఓకే.
డబ్బు ఎంతున్నా నేను 90% నాకు ఇలా ఒక పని చేస్తే నాకు 1 లక్ష రూపాయలు వస్తే నేను 90,000 ఖర్చు పెడతాను. That is Rajanala Sri.
Okay.
You ask but anybody in Warangal our constituency and Warangal district, everybody is know Rajanala Srihari. ఎందుకంటే నేను నాకు ఆ తత్వం, దానం చేయాలి, ధర్మం చేయాలి తత్వం, పేదవాడిని ఆశ్రయించాలి, పేదవాడిని కొంచెం అభివృద్ధిలో తేవాలనే లక్ష్యంతోనే నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది.
ఆ డబ్బు ఖర్చు పెట్టడానికి ఒక్కటే కారణం,
ఓకే. హ్మ్.
మా పేరెంట్స్ ఏం కోట్లు నాకు వేయలేదు.
హ్మ్. హ్మ్.
నేను నాకు పొలిటికల్గా నేను రాజకీయంగా ఉండి పనులు చేసేటప్పుడు, కొన్ని మంచి పనులు చేసేటప్పుడు ఎవరో డబ్బులు ఇస్తే అడగ నేను, ఇస్తే కాదన, ఇచ్చిన దాంట్లో 80 నుంచి 90% ధర్మం చేస్తాను, దానమే నాకు, అంతే తప్ప నేనేం నాకు కోట్లు ఎందుకు ఆస్తి లేదు, నాకు కోట్లు ఇవాళ నాకు టికెట్ ఇచ్చినా కానీ నేను రూపాయి లేకుండా నిలవాలి, రూపాయి లేకుండా గెలవాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఇదే నేను 50 కోట్లు పెట్టి, నాకు 50 కోట్లు పెట్టడానికి పెద్ద లెక్క కాదు, 50 మంది చాలు నాకు ఎన్నుకున్న వాళ్ళు, ఐదుగురు చాలు 50 కోట్లు 100 కోట్లు పెడతారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఆ 50 కోట్లు పెట్టి నేను మళ్ళీ ఎలక్షన్ నిలబడి ఆ 50 కోట్లకు నాకు 50 ఇచ్చిన నేను మళ్ళీ 100 కోట్లు ఇవ్వాలి అంటే నేను ఇంకెంత అవినీతి చేయాలి, ఇంకెంత మంది మోసం చేసి సంపాదించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ సంపాదన అవినీతి, సంపాదన అవినీతి రాజకీయాలు నాకు వద్దనే నేను రాజకీయాల్లో ఉంటున్నాను, రాజకీయాల పేదలకు సేవ చేయడానికి ఉంటున్నాను తప్ప నేను నాకు డబ్బు ఎక్కువ ఉండి పంచలేదు, నా దగ్గర డబ్బు మురిపోయి పంచలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టు ఏంటంటే పేదవాడికి సాయం చేయాలి, 100లో నూటికో కోటికో ఒక్కరంటారు, అందులో నేనే అనుకోని నేను నా ధర్మంగా నేను సాయం చేయడం జరిగింది.
హ్మ్. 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 అప్పుడు మీరు ఆల్రెడీ బీఆర్ఎస్లో ఉన్నారు. బీఆర్ఎస్లో మీరు అధినాయకుడికి ఎంత దగ్గరగా ఉన్నారు? మీ రాజకీయ ప్రయాణం ఎలా సాగింది బీఆర్ఎస్లో ఉన్నప్పుడు?
వాస్తవం చెప్పాలంటే దేనికి దాని ktr గారు అంటే కొంచెం నాకు అభిమానం ఉండేది బాగా.
హ్మ్. హ్మ్. ఉండేది అంటే ఇప్పుడు లేదా?
ఇప్పుడు నేను ఉన్న పార్టీ ఏంటి, నా పార్టీ ఇప్పుడు కాంగ్రెస్, నాకు అధినాయకుడు revanth reddy.
పార్టీ పరంగా. ఓకే. హ్మ్. కాంగ్రెస్. హ్మ్. హ్మ్.
revanth reddy కూడా నాకు ఇష్టమే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు revanth reddy ఇష్టమై నేను ఆయన పీసీ ప్రెసిడెంట్ చేయాలని నొల్లి పెట్టుకొని ఢిల్లీలో వస్తే నాకు సస్పెండ్ ఆర్డర్ వచ్చిన బయటకు వచ్చి ఇళ్ళకెళ్ళి కుంపట్లోకి వెళ్ళి మళ్ళీ నాకు ఇప్పుడు ఆ వేనాక మళ్ళీ నాకు ఇంకో నాయకుడు వేరే పార్టీలో కావాలి కదా, టీఆర్ఎస్ పార్టీలో.
సస్పెండ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ktr ఎంచుకున్నా. ఆ లక్షణాలు ఈ లక్షణాలు అందరికీ మంచిగా ఉన్న యువ నాయకుడు అని నేను ఎంచుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
లీడర్ అయినా నేను లీడర్ కాదనా, కానీ నా విషయంలో మాత్రం ఆయన ఏమాత్రం సాయం చేయలేకపోయాడు.
హ్మ్. ఆహా!
ప్రతి చోట ఆయన ఫోటో, ప్రతి చోట సర్వస్వం.
హ్మ్. హ్మ్.
నేను ఆ ఫ్లెక్సీలు కానీ, గొడుగులు కానీ, బెడ్షీట్లు కానీ, ఈ కుర్చీలు కానీ ఏది ఆయన ఫోటో లేదు, ఆయన పేరు లేదు, ఏ కార్యక్రమం చేయలేదండి.
హ్మ్. హ్మ్.
ఆయన 1500 రోజులు అయితే 1500 కొబ్బరికాయలు కొట్టేది, 1000 రోజులు ఆయన వర్కింగ్ 1000 కొబ్బరికాయలు కొట్టేది.
హ్మ్. హ్మ్.
ఆయన ఎంత అంటే అంత బ్లాంకెట్లు, ఒక 10,000 బెడ్షీట్లు అండి.
హ్మ్.
కాశీ టు కన్యాకుమారి మంచి వ్యక్తి ఇవ్వలేడు.
హ్మ్.
నేను గొడుగులు తిరుపతిలో అసలు తిరుపతిలో పైన గొడుగులే పంచలేరు.
హ్మ్. హ్మ్.
నా మీద కేసు అయింది అక్కడ, పంచద్దు అక్కడ రాజకీయ నాయకులే పబ్లిక్స్ నాకు తెలియక అక్కడ కూడా అయింది.
హ్మ్. హ్మ్. ఓహో! ఆ!
అయినా కానీ అక్కడ పంచినా కాశీలో ప్రతి చోట అండి పంచాయతీ టెంపుల్ ప్రతి చోట గొడుగులు పేదవాళ్ళకు సాయం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను kcr నమ్ముకుంది, కానీ ఆయన కూడా లాస్ట్కు నన్ను మాత్రం బాధ పెట్టి నేను చెప్పిన ఈ టికెట్ ఇవ్వకండి, వరంగల్ ఇస్తే నాకేంటి నేను గెలుస్తా, మీరు రూపాయి పెట్టకండి నాకు, ప్రజలే నన్ను గెలిపించుకుంటే నాకు ఇల్లే.
హ్మ్. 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 హ్మ్.
నేను మరీ మరీ చెప్తున్నాను కన్నా, నరేంద్ర అంటూ గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తా, సెకండ్ ప్లేస్ వచ్చినా రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పిన, మూడో ప్లేస్ వస్తాడు ఛాలెంజ్ అని చెప్పిన, మూడో ప్లేస్ వచ్చిండు.
హ్మ్. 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 అదే.
అప్పుడు నా టీవీలు ఉన్నాయి, అప్పుడు అవి ఉన్నాయి, నా ఇంటర్వ్యూస్ ఉన్నాయి.
హ్మ్.
ktr చెప్పినప్పుడు ఒకప్పుడు ఎక్స్ఎమ్మెల్యే ఉన్నాడు, నా పక్కన ఒక ఎమ్మెల్యే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత నన్ను డైరెక్ట్గా అరే నువ్వు కరెక్ట్ చెప్పినావు అని. ఏం లాభం?
అయిపోయింది తర్వాత.
అయిపోయిన తర్వాత ఏం లాభం? అప్పుడు ఇప్పుడు ఉండ పగులుతుంది రాయ్యా వద్దంటే పోయి పగలగొట్టి పగులితే ఏం పని, ఏం బతక పెడతావు? అందుకే ఆ పార్టీలో నాకు లేక మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీ రావడం, revanth reddy గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం, ఇప్పుడు కొంచెం ఆనందంగా ఉండడం. కానీ పై రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, గ్రూపు తగాదాలు, ఒత్తిళ్ళు బాగా ఉండడం, అది అందులో ఈయన కాబట్టి తట్టుకుంటాడు, వేరే లీడర్ ఎవరు తట్టుకోరు. Revanth Reddy because of only Revanth Reddy కాబట్టి పెద్ద పెద్ద లీడర్ అంతా ముదురు కంకాలు, వీళ్ళంతా మంత్రులు అంతా ముదురులండి, అందరినీ తట్టుకొని ఎదుర్కొంటాడు. ఆయనకేం భయం లేదు. ఇంతకుముందు అన్నట్టుగా ఏదో రేవంత్ రెడ్డికి సీఎం ఉండడా ఉండడా రాసి పెట్టుకోండి, అందరేకమై అందరు వ్యతిరేకం చేసి, ఢిల్లీ అధిష్టానం వ్యతిరేకం చేసి revanth reddy గారిని ముఖ్యమంత్రికి వెళ్ళి తీయాలనుకుంటే revanth reddy ముఖ్యమంత్రి, revanth reddy అదే కూర్చున్న ముఖ్యమంత్రి ఉంటాడు, కానీ వెనక పార్టీ మారుతుంది, అది 100% అంతే.
పార్టీ మారుతుంది.
దాన్ని గ్రహించాలి. దాన్ని గ్రహించి మిగతా నాయకులు, ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న మంత్రులు కొంతమంది వీళ్ళు ఆలోచన చేయాలి. ఇప్పుడు కానీ అమ్మ మనం వద్దు, మన గురించి కాదు కార్యకర్తల గురించి అన్న బతుకుతారు. వాళ్ళకు చైర్మన్లు, డైరెక్టర్లు, కొంచెం లోకల్ బాడీ పదవులు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కనీసం వాళ్ళన్నా కొంచెం ఇప్పుడు పదవులు అనుభవిస్తారు. అవకాశం లేకుండా చేయకండి. నేను అదే చెప్తాను, revanth reddy గారు ఎంబడ పడకండి, ఆయన మీద పడకండి, ఆయన ఇబ్బంది పెట్టకండి, ఆయనకు అధిష్టానం ప్రెజర్ చేయకండి. ఆయన 5 ఏళ్ళు కుర్చీలో కూర్చొని ఇవ్వండి, మళ్ళీ ఒక 5 ఏళ్ళు కుర్చీలో అధిష్టానం తెచ్చే ప్రయత్నం చేస్తాడని నేను చెప్తున్నా.
ఓకే అండి. ఓకే, ఈ క్రమంలో మీకు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ లో సుదీర్ఘ 35 సంవత్సరాల అనుభవంతో మీరు ప్రజెంట్ గా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది, ఆమె స్టెప్ ఏంటి, దానివల్ల కాంగ్రెస్ కి లాభమా నష్టమా, బీఆర్ఎస్ కి లబ్ధి చేకూర్చడానికే తను ఈ బీసీ నినాదం ఎత్తుకుంది అనే దానికి మీ అభిప్రాయం ఏంటి?
ఒక్కటి చెప్తా అండి, ఇప్పుడు కవిత అనే ఆమె ఏంటిది అసలు? ఆమె
kcr
kcr కూతురు. ఇప్పుడు మనమే మగవాళ్ళమే ఒక బీరు తాగాలంటే సాటుకు పోయి సిగ్గుపడతాం. అంత పెద్ద లిక్కర్ స్కామ్లకి జైల్లో పోయిన ఆమె, ఆయన మా కాంగ్రెస్ పార్టీ వచ్చే చేస్తారు, ఆమె అడిగినోడేవాడు. ఈమె పోయి ఢిల్లీలో నేను కాంగ్రెస్ పార్టీలో పోతున్నా అని ప్రచారం చేసుకొని నన్ను పిలిచిలు, ఎవడు పిల్లలేదు కాంగ్రెస్లో. revanth reddy నాకు దగ్గర అని చెప్పు, revanth reddy అసలు పట్టించుకోడు. మాకు లేరా స్టార్ క్యాంపెయినర్? మంచి మంచి స్టార్ క్యాంపెయిన్ ఈమె కన్నా విజయశాంతి లేదని సూపర్ డైనమిక్ ఆమె లేడీ, మంచి స్టార్ క్యాంపెయినర్ కదా ఆమె.
అవును, అవును, అవును,
ఆమె తలుచుకుంటే రాజకీయం చేయలేదా? ఆమె తిరగలేదా?
అవును,
ఆమెకి లేదా ఫేస్ వాల్యూ లేదా? మనం అనుకుందాం.
చాలా ఉంది.
మరి అంత ఉన్న ఆమెను మనం పక్కన పెట్టి ఈమెను తీసుకొచ్చి ఈమెను మనకు పార్టీ కాంగ్రెస్ స్టార్ కానీ అవసరం లేదు మాకు. అసలు మాకు కవితమ్మ అనేది వద్దు, మాకు రాహులమ్మ ఉంది, రాహులమ్మ ముద్దు. ఇంకా వేరే నాయకులు మాకు అవసరం లేదు. మాకు స్టార్ క్యాంపెయిన్ ఉంది, ఆమెకు తప్పకుండా అవకాశం ఇస్తారు, ఆమెను క్యాబినెట్ లో తీసుకుంటారు. హోమ్ మినిస్టర్ తీసుకోవాలనేది కూడా మా యొక్క డిమాండ్, మా యొక్క కోరిక.
కార్యకర్తలు ముఖ్యంగా పార్టీలో ఉన్నవాళ్ళు.
నాలుగు మాకెందుకండి కవిత గోల, మాకు లేని పేరు లిక్కర్ గోల.
ఓకే ఓకే.
మనం సగం మంచిగా ఉన్నాం, మహిళలు హాయిగా ఉన్నాం. తెలంగాణలో revanth reddy గారు వచ్చినాక మహిళల సంబరాలు, బస్సులో ఫ్రీ బస్సులో పోకుండా మంచిగా వస్తారు. ఈమె వచ్చిందనుకో ఇక ఫ్రీ బస్సులో మందు కూడా సప్లై చేయాల్సి వస్తుంది. ఎందుకు మాకు ఆ కవిత?
ఉచిత లిక్కర్ కూడా అవుతాం, ఉచిత బస్సులో ఓకే సార్, ఇంకోటి ప్రధానంగా ఇప్పుడు మీరు మీ ఫైర్ బ్రాండ్ గానే అర్థమైపోతుంది నాకు కూడా.
ఉచిత లిక్కర్ అవుతుంది, అవసరం లేదు మాకు అది.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వారికి వ్యతిరేకంగా revanth reddy గారికి అనుకూలంగా మీరు రాహుల్ గాంధీతో మాట్లాడని చెప్తున్నారు. ఇటువంటి మీ యొక్క ఈ 2 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో చాలా టఫ్గా అంటే అదే ఇట్లాంటి మాట మాట్లాడాల్సి వచ్చిందని ఎవరి మీదైనా మీరు గట్టిగా మాట్లాడిన సంఘటనలు ఉన్నాయా?
చాలా మంది మేము మాట్లాడినా,
ప్రధానంగా బాగా
చాలా మంది మాట్లాడినా నేను.
అంటే మన లైఫ్ థ్రెట్టింగ్ అవుతుందేమో అని భయపడినటువంటి సంఘటన.
నేను భయపడలేదు. అట్లా భయపడుతుంటే ఇప్పుడు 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 ఒకటి చెప్తున్నాను, తెలంగాణలో ఏపీలో కొండామురళి అంటే ఒక అది ఎవరు కూడా ఎదురు పోయి మాట్లాడరు, భయపడతారు.
అవును.
అవునా? మరి కొండామురళి ఎదురుగా పోయి మాట్లాడినా నేను భయపడ్డానా? లైఫ్కి భయపడతాడు మాట్లాడతాడా?
అవును.
ఆ 2 నిమిషాలు నాలుకను కంట్రోల్ పెట్టుకుంటే అయిపోతుంది. అయినా నేను ఒకటి కాదు, 100 ఛానళ్ళకు కూడా మాట్లాడినా, 100 ఇంటర్వ్యూలో చెప్పిన, నేను భయపడేవారికి.
ఏంటి మీరు మీకు ఉన్న కంప్లైంట్ ఏంటి మురళి గారి మీద?
మురళి గారు అంటే అప్పుడు ఒక ఫిలిం తీయబోయిందండి, అది ఆ సినిమా తీసేసిండు, నేను దాన్ని ఆబ్జెక్షన్ చేసిన.
అవును.
అప్పుడు శివ సినిమా వచ్చినాక మర్డర్లు అయినాయి, సేమ్ అదే శివ స్టోరీతో తీయబోయిళ్ళు. మళ్ళీ కొంచెం సస్యశ్యామలంగా ఉంది తెలంగాణ, మళ్ళీ యువత తప్పుదారి పడుతుంది. ఇప్పుడు కార్పొరేట్ లెవెల్లో పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. యువకులు ఎవరు కేఫ్లో పంటి కూర్చొని టైం వృధా చేయడం లేదు, హాయిగా ఏదో జాబ్ ఏదో నౌకరైన పోతుండ్రు, తల్లిదండ్రులు మంచుకున్నారు.
చేయట్లేదు.
అటువంటి రోజులు నడుస్తున్నాయి. మళ్ళీ ఒక చిత్రం వల్ల ఇబ్బంది అయితే కొంచెం స్టాప్ చేయాలని చెప్పి నేను డీజీ గారిని కలవడం జరిగింది, ఫిలిం ఛాంబర్ మెంబర్లను కలవడం జరిగింది. నేను చేసే ప్రయత్నం చేశా, అయినా సినిమా ఆగలేదు, వచ్చేది వచ్చింది సినిమా.
అవును.
నేను ఎవరికో భయపడలేదు, మంచి మంచి వాళ్ళు ఎదుర్కొన్నా, నా లోకల్ అయితే అందరిని ఎదుర్కొన్నా. ఇక బయట అంటే ఎవరినంటే వాళ్ళు ఎదుర్కొన్నా. మన అప్పుడు ఉన్నప్పుడు పీసీ ఫ్రెండ్ సత్యనారాయణరావు ఉంటే నేను నొల్లి పెట్టినా, తప్పు చేస్తే డి శ్రీనివాస్ మీద నొల్లి పెట్టినా, గాంధీ భవన్ మీదనే మట్టి పోసిన, గాంధీ భవన్ మీద గోడలకే తప్పు టికెట్లు అమ్ముకుని రాసిన. నేను ఎవరికి భయపడలేదు, ఎవరికన్నా నేను లెఫ్ట్ రైట్ తీసుకున్నా. కాకపోతే నా లక్ష్మయ్య గారు అంటే మా గౌరవం ఉండేది, ఆనెస్ట్ ఉండేది, ఆయన మాత్రం మేము విలువ ఇచ్చేది. ఇంకెవరైనా తప్పు చేస్తే తప్పనేది. ఆ సందర్భంలో కూడా నువ్వు పొన్నాల లక్ష్మయ్య ఎందుకంటే పొన్నాల లక్ష్మయ్య గారు తప్పు చేసిలు, దొంతి మాధవరెడ్డికి టికెట్ వేయలేదు, అప్పుడు రేపాక కాంతారావు టికెట్ వేయలేదు, ఆ 2-3 టికెట్లు కావాలని కట్ చేసి వీళ్ళందరూ కట్ చేసిండు అని అన్నారు. అప్పుడు అక్కడ ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ ఫోన్ వచ్చి అనౌన్స్ చేసిన 3 టికెట్లు వీళ్ళకి ఇయ్యండి అన్నప్పుడే ఆయన హైకమాండ్ చెప్పిన మాట విన్నాడు, విన్నారు.
వినాలి. అవును.
విన్నందుకు ఆయన అయినందుకు ఆయనను బ్లేమ్ చేసిండు, ఆయనది ఏం లేదు అందులో.
ఓకే.
దాంతో ఆ పీసీ ఫ్రెండ్గా అప్పుడు అధికారం రాకపోవడం పోవడం, దాంతో ఆయన తీయడం, అది మనస్తాపం గురి కావడం. కళ్ళతో మేము చూసినప్పుడు ఆ ఫోన్లు వచ్చినప్పుడు మేము పక్కనే ఉన్నాం.
ఓకే.
ఏఐసీసీ ఫోన్లు వచ్చి ఆ 3 సీట్లు ఆపాలి, 3 ఇచ్చేయండి అని, దానివల్ల ఇబ్బంది అయింది.
ఓకే. అది శ్రీహరి గారు, ముఖ్యంగా తెలంగాణ బ్లడ్ అంటేనే నిర్మోహమాటంగా మాట్లాడేయటం, మొహాన్నే మాట్లాడేయటం, ఏది దాచుకోకుండా మొహాన్ని మాట్లాడేస్తారు అనేది ఒకటి ఉంది.
ఆంధ్ర పీపుల్ అయితే కొద్దిగా సోఫిస్టికేటెడ్గా లోపల బాధ ఉన్నా పైకి నవ్వుతూ మాట్లాడతారు, అదే తెలంగాణ వాళ్ళంటే మొహం మీద చెప్పేస్తారు అనేది మిమ్మల్ని చూస్తుంటే అక్షరాలు నిజం అనిపిస్తుంది. ఇలాంటి క్రమంలో మీలాంటి వాళ్ళకి అనుగుణంగా అన్ని చోట్ల శత్రువులు ఉంటారు. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అంటే మీరు కొద్దిగా అందరికీ శత్రువులు కావడం కంటే అజాత శత్రువులా ఉండొచ్చు కదా, ఎందుకు మీరు ఇలా ఎన్నుకున్నారు ఈ బాటని?
ఇప్పుడు నేను ఒకటే చెప్తాండి, అజాత శత్రువుగా ఉండడం వందల వంద మంది ఉంటారండి. శత్రువు అయినా కానీ ఉన్నది ఉన్నట్టు ముక్కు సూటిగా నిజాన్ని నిర్భయంగా మాట్లాడే తత్వమే రాజనాల శ్రీహరి. అది లేకపోతే నాకెందుకండి, ఇంట్లో కూర్చుంటా, రాజకీయాలు అవసరం లేదు. ఆ ఆలోచనని 35 ఏళ్ళు రాజకీయాల్లో పనిచేయాల్సిన అవసరం లేదు. ఏదో వ్యాపారం పెట్టి తెలుగులోనే వ్యాపారం పెట్టుకోవచ్చు, కోట్లు సంపాదించుకోవచ్చు, కోట్లు ఆగి ఉండొచ్చు. నేను కూడా వీళ్ళ హైదరాబాద్, ఢిల్లీలో, బాంబేలో ఇల్లు కట్టుకొని, విల్లాలు కట్టుకొని, ఫామ్ హౌస్లు కట్టుకొని, బెంజులలో BMW తిరగచ్చు. ఆ బ్లడ్ ఇది కాదు. సర్వీస్ చేయాలి, పేదోడిని కాపాడి, ఎక్కడ అన్యాయం చేత నిలబడాలి. నన్ను చూసి ఇంకా 10 మంది ఇన్స్పైర్ అయ్యి బయటికి రావాలని ఆలోచనతోనే నీ మార్గాన్ని ఎంచుకున్నా. అది థ్రెట్ ఉండని, టార్గెట్ కానీ, ప్రాణం పోని దానిలో మారేది లేదండి. నా లక్ష్యం అది, నా ఉన్న పట్టుదల అది. మనిషిగా ఉంటే ఇట్లే ఉంటా, పోతే ఇట్లే పోతా, వేరేది మాత్రం నో చేంజ్.
ఓకే ఓకే. రానున్న రోజుల్లో జనసేన పార్టీ కూడా మన తెలంగాణలో జెండా పాతేటువంటి పరిస్థితి ఉంది. మీలాంటి నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడే వాళ్ళు చూస్తే నాకు pawan kalyan గారు గుర్తొస్తున్నారు. సో మీరేమైనా జనసేన పార్టీ లాంటి పార్టీలకు ఫ్యూచర్లో పోయే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు జనసేన కానీ ఇంకే పార్టీ రానియండి, ప్రజలకు న్యాయం చేయాలి, పేదవాడి కష్టాన్ని ఆలోచించాలి. ఇప్పుడు ఆంధ్రాలో pawan kalyan గారు చేస్తున్నారండి. ఇప్పుడు ఆంధ్రాలో ప్రభుత్వం రావాలంటే మెయిన్ because only Pawan Kalyan.
అవును.
అక్కడ chandrababu ఏమి లేదు, నేను చెప్తున్నా ఓన్లీ pawan kalyan. ఆయన నీతి, నిజాయితీ, నిర్భయత అసలు చెప్తా, ఆయన వల్ల ఆంధ్రాలో ప్రభుత్వం వచ్చింది.
అవును.
రేపు తెలంగాణలో అఫ్ కోర్స్ ఆయన ఏం లేదనద్దండి, పబ్లిక్ కూడా చాలా తెలుగు యూత్ అట్రాక్ట్ అవుతున్నారు.
ఉంది. యూత్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు. అవును.
ఆయన కూడా యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. ఆయన నాయకుడు కావాలంటారు. ఇవాళ ఒకటి మనం దేని దాన్ని చెప్పాలండి, తెలంగాణలో revanth reddy గారు హీరో అన్న, కానీ నేను జాతీయ స్థాయిలో మరి ఇంకో హీరో అనలేకపోతున్నా. నా నోటు కూడా అబద్ధం అనలేను.
అవును. అదే. అవును.
ఇప్పుడు యోగి అని అన్నారు కొంతమంది, yes Yogi great, Modi great, నేను కాదనా, కానీ pawan kalyan కూడా గ్రేటే. ఆయన పార్టీ పెట్టి వస్తే పార్టీని మేము ఆహ్వానిస్తాం, మా కాంగ్రెస్ పార్టీ రమ్మని అంటాం, మా పొత్తు పెట్టుకోమంటాం, మా పార్టీలో మేము కూడా పొత్తు పెట్టుకుంటాం, పొత్తు పెట్టుకుంటాం, మేము అందరం సమానంగా పనిచేస్తాం, అందులో నో డౌట్.
ఓకే. ఓకే.
కానీ పార్టీలో పోవాలా లేదనేది దాని ఆలోచన ఇప్పుడు కాదు, టైం పడుతుంది, టైం ఉంది.
ఇప్పుడే టైం ఇంకా ఉంది, 3.5 సంవత్సరాలు ఉంది ఇంకా. ఓకే ఓకే రాజా గారు, ఇంకా మీరు ఈ యొక్క మా టీవీ ఛానల్ తో సందర్భంతో మాట్లాడుతూ మీరు ఇంకా మీ యొక్క కార్యకర్తలు కానీ మీ పార్టీకి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫైనల్.
నేను మా కాంగ్రెస్ పార్టీకి మంత్రులకు, ఎమ్మెల్యేలకు నేను సీజీటీవీ తరఫున ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మీరు సమన్వయంగా కలిసి క్రమశిక్షణతోని కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీ గురించి ఉన్నాయని నమ్ముకొని ఉన్న చాలామంది పేద నిర్భాగ్యులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు దయచేసి సాయం చేయండి. ఆర్థిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, పదవుల పరంగా కానీ చేసి వాళ్ళకు ఒక నీడ లాంటిది ఇచ్చి టైం వాడి అన్నం తినే లెక్క చూడండి. ప్రతి ఒక్కరూ బాధలతో జబ్బులు వచ్చి షుగర్ బిల్ రోడ్ల మీద పడి నానా ఇబ్బంది పడుతున్నారు. అది మనకు మంచిది కాదు, అదొక శాపం. అటువంటి శాపం కాకుండా మీరు క్రమశిక్షణతో గ్రూపులు లేకుండా ఐక్యతతో ఉండండి. ముఖ్యమంత్రి revanth reddy గారికి సహాయం చేయండి, వారికి మంచి సలహాలు ఇవ్వండి, పేదవాడిని ఆడుకునే విధంగా సలహాలు ఇవ్వండి. అందులో ముఖ్యంగా బీసీలకు, ఎస్సీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలను కూడా చూసుకునే విధంగా సాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రులను, ఎమ్మెల్యేలను అందరినీ ముఖ్యమంత్రి సహాతో ఢిల్లీలో ఉన్న అధిష్టానంతో సహా నేను వారి యొక్క రెండు చేతులతో వేడించుకుని జోడిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీని కాపాడండి, కాంగ్రెస్ కార్యకర్తలను నమ్ముకున్న వాళ్ళని కాపాడండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను కాపాడండి. నేను రెండు చేతులు మొక్కుతున్నాను.
ఓకే, thank you అండి రాజా గారు, thank you very much.
Thank you, thank you.
ఇది Fire Brand Rajanala Srihari గారు వారి యొక్క మనోగతాన్ని మన సీజే టీవీతో పంచుకున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి సీజే టీవీ. నేను మీ శ్రీనివాస్ వాలి.